శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ముప్పై ఎనిమిదవ భాగము. అధర్మము ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవడానికి రాముడు స్వయంగా బయలుదేరాడు. పుష్పకమును తలుచుకున్నాడు. పుష్పకము వచ్చి రాముని ఎదుట నిలిచింది. రాముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు: లక్ష్మణ, నీవు పోయి పుత్రశోకముతో బాధపడుతున్న ఆ బ్రాహ్మణ దంపతులను ఓదార్చు. ఆ బాలుని శవము చెడిపోకుండా తైలములు సుగంధ ద్రవ్యములు పూసి ఒక ద్రోణిలో భద్రపరచు. ఎట్టి పరిస్థితులలోనూ ఆ బాలుని శరీరము ఏ భాగానికి ఆ భాగము విడిపోకుండా చూడు. నగర రక్షణకు లక్ష్మణుడిని భరతుడిని నియమించాడు. తరువాత రాముడు సభికులకు మునులకు కులగురువుకు నమస్కరించి పుష్పక విమానము ఎక్కాడు. పశ్చిమ దిక్కుగా పోనిచ్చాడు. అక్కడి నుండి ఉత్తర దిక్కుకు, తరువాత తూర్పు దిక్కుకు వెళ్ళాడు. తరువాత దక్షిణ దిక్కుగా మళ్ళాడు. దక్షిణ దిక్కంతా వెతుకుతున్నాడు. అక్కడ శైవల పర్వతము పక్కనే ఉన్న ఒక సరస్సును చూశాడు. ఆ సరస్సులో తల కిందికి పెట్టి కాళ్ళు పైకెత్తి తపస్సు చేస్తున్న ఒక ఋషిని చూశాడు. వెంటనే పుష్పకము దిగి ఆయన వద్దకు వెళ్ళాడు. ఆయనకు నమస్కరించి, మునివర్య, నేను ఈ రాజ్యమును ఏలే రాజును. నా పేరు రాముడు. తమరు ఎవరు? తమరి నామధేయము, కులగోత్రములు ఏమి? తమరు ఇంత ఘోర తపస్సు చేయడం స్వర్గ సుఖాలు పొందడం కోసమేనా, లేక వేరు కోరికలున్నాయా? తమరు ఏ కోరిక కోరి ఈ తపస్సు చేస్తున్నారో తెలుసుకోగోరుతున్నాను. మీరు నాలుగు వర్ణములలో ఏ వర్ణముకు చెందినవారు? నిజం చెప్పండి అని ఆ ముని వివరాలు అడిగాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ ముప్పై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.